నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు గుంటూరు పీవీకే నాయుడు మార్కెట్ చూద్దాం. మనం చూస్తున్నది గుంటూరు మెయిన్ రోడ్లో పీవీకే నాయుడు మార్కెట్ సెంటర్ చూస్తున్నాం. నిత్యం రద్దీగా కనిపిస్తుంది చూడండి. ఈ స్థలంలో కొత్తగా కాంప్లెక్స్ నిర్మాణం చేపడతారు. వాణిజ్య కాంప్లెక్స్ జీ ప్లస్ ఎనిమిది అంతస్తుల బిల్డింగ్ నిర్మాణం చేస్తారు. ఈ ప్రాంతంలోనే కార్పొరేషన్ బిల్డింగ్ కూడా ఏర్పాటు చేస్తారు. దాదాపుగా మూడు వేల మంది పైగా రైతులు ఇక్కడ మార్కెట్ ఈ మార్కెట్ మీద ఆధారపడే జీవనం చే సాగిస్తున్నారు, ప్రత్యక్షంగా పరోక్షంగా. వారందరికీ కూడా మూడు వందల డెబ్బై నాలుగు దుకాణాలు ఉండే విధంగా ఎనిమిది అంతస్తుల బిల్డింగ్ నిర్మాణం చేపడతారు. సెల్లార్లు ఏర్పాటు చేస్తారు. పార్కింగ్ కూడా ఉంటుంది. ఒక కమర్షియల్ కాంప్లెక్స్ ఏర్పాటు చేస్తారు ఈ ప్రాంతంలో. P V K Naidu market, Pasupuleti Venkata Krishnama Naidu market. P V K Naidu గారు ఈ స్థలాన్ని కేటాయించారనమాట. వారి పేరు మీదుగానే అప్పటి నుంచి పీవీకే నాయుడు మార్కెట్గా మనం చూస్తున్నాం. చూడండి, ఎదురుగా గాంధీ పార్క్ ఉంది. ఈ మార్కెట్కి ఎదురుగానే గుంటూరు గాంధీ పార్క్ చూస్తున్నాం. గుంటూరు నడిబొడ్డులో కార్పొరేషన్ సమీపంలో పీవీకే నాయుడు మార్కెట్ సెంటర్ మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం హిందూ కాలేజీ వైపుకి వెళ్ళిపోతాం. పెద్దదైన సెంటర్, మార్కెట్ సెంటర్. ఇక్కడ నిర్మించే వాణిజ్య కాంప్లెక్స్కి కార్ పార్కింగ్ ఉంటుంది, థియేటర్లు వస్తాయి. నగరపాలక సంస్థ కార్యాలయం కూడా ఈ నిర్మించబోయే బిల్డింగ్లోనే ఏర్పాటు చేస్తారు. షాపింగ్ మాల్ ఉంటుంది. అదేవిధంగా ఆకుకూరలు వ్యాపారం చేసుకునే వారు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఒక కమర్షియల్ కాంప్లెక్స్ ఐకానిక్ టవర్ మోడల్గా, ఐకానిక్ బిల్డింగ్గా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, గుంటూరు ఎమ్మెల్యేలు ఈ విషయమే చర్చించి నిర్ణయం తీసుకున్నారు. త్వరలో విధి విధానాలు రూపకల్పన చేసి టెండర్లు పిలుస్తారు. వీరికి ప్రత్యామ్నాయ ఏర్పాటు చూపిన తర్వాత, అంటే వేరే స్థలంలో ఈ దుకాణదారులందరికీ కేటాయించిన తర్వాత ఇక్కడ నిర్మాణ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. గుంటూరు మార్కెట్ సెంటర్లో మనం చూస్తున్నాం, నిత్యం వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. అటు ఇటు చూడండి, అటు పల్నాడు బస్టాండ్ వైపుగా, ఇటు హిందూ కాలేజీ వైపుగా మార్కెట్ రెండు వైపులుగా విస్తరించి ఉంటుంది. ప్రక్కనే గుంటూరు కార్పొరేషన్ కూడా ఉంది. ఇటు నుంచి డైరెక్ట్గా ఈ ప్రక్కనే హిందూ కాలేజీ సెంటర్ అన్నమాట. ఇటు నుంచి డైరెక్ట్గా పట్టాపురం వెళ్ళిపోవచ్చు.
ప్రధాన కూడలి మార్గం పీవీకే నాయుడు మార్కెట్ సెంటర్ మనం చూస్తున్నాం. పల్నాడు జిల్లాల నుంచి కూడా ఈ ప్రాంతంలో వచ్చి కొనుగోలు చేస్తూ ఉంటారు. హోల్సేల్ మార్కెట్ అన్నమాట. హోల్సేల్గా, రిటైల్గా ఇక్కడ కూరగాయలు కానీ పండ్లు కానీ ఇవన్నీ కొనుగోలు చేస్తూ ఉంటారు వినియోగదారులు. గుంటూరుకి పెద్దదైన మార్కెట్ సెంటర్ మనం చూస్తున్నాం. దాదాపుగా నూట అరవై మూడు కోట్లతో షాపింగ్ మాల్ నిర్మాణం చేయాలని నిర్ణయించారు. త్వరలో ఇక్కడ పనులు కూడా ప్రారంభిస్తారు. గుంటూరు మార్కెట్ సెంటర్ చూస్తున్నాం. ఇటుగా వెళ్తే మనం హిందూ కాలేజీ సెంటర్ అన్నమాట ఇది. అటు నుంచి పల్నాడు వెళ్ళిపోవచ్చు. కుడివైపు తిరిగితే వెంకటేశ్వర విజ్ఞాన మందిరం చూడొచ్చు మనం. డైరెక్ట్గా హిందూ కాలేజీ జంక్షన్ ఇది. కుడివైపు తిరిగితే వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వైపుగా వెళ్ళిపోవచ్చు. ఇదంతా వెంకటేశ్వర విజ్ఞాన మందిరం. గుంటూరు నగరానికి ఒక మీటింగ్ హాలుగా ఈ వెంకటేశ్వర విజ్ఞాన మందిరాన్ని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. నిత్యం రద్దీగా కనిపించే ప్రాంతం మార్కెట్ సెంటరు. అటువైపు పల్నాడు వైపు చూస్తున్నాం, ఇటు మనం హిందూ కాలేజీ వైపుగా చూస్తున్నాం. ఏదైనా అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థ పరిధిలో మార్కెట్ సెంటర్ని విస్తరణ చేయటం, బిల్డింగ్ నిర్మాణం చేపట్టడం, వాణిజ్య కాంప్లెక్స్గా ఏర్పాటు చేయటం ఎంతో బాగుంటుందని ఇక్కడ రైతులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. పీవీకే నాయుడు మార్కెట్ స్థలంలో కొత్తగా shopping mall, shopping complex G plus ఎనిమిది అంతస్తుల భారీ భవనం నిర్మించడానికి నిర్ణయించారు. ఇందుకు సంబంధించిన టెండర్ల విధానం రూపకల్పన చేస్తున్నారు. డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. త్వరలో ఇక్కడ పనులు ప్రారంభిస్తారు. ఇటు నుంచి మనం వెంకటేశ్వర విజ్ఞాన మందిరం లైన్ వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా నాజ్ సెంటర్ వైపు వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా అటు డైరెక్ట్గా ఈ లైన్ తీసుకొని వెళ్ళినట్లయితే చూడండి, వెంకటేశ్వర విజ్ఞాన మందిరం. ఇక్కడ చాలా పౌరాణిక, సాంఘిక నాటకాలు, నాటిక పోటీలు, పెద్ద పెద్ద సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. వెంకటేశ్వర విజ్ఞాన మందిరం పెద్దదైన వెంకటేశ్వర విజ్ఞాన మందిరం ఓపెన్ ఎయిర్ ఆడిటోరియం కూడా ఉంది. Ballari Raghava open air auditorium కూడా ఈ లోపలే మనం చూడ చూడండి. Ballari Raghava open air theatre. సభలు, సమావేశాలు ఇవన్నీ కూడా ఈ ప్రాంతం ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం నాజీ సెంటర్ వైపు వెళ్ళిపోవచ్చు. వెంకటేశ్వర విజ్ఞాన మందిరం గుంటూరుకి తలమానికంగా ఉంటుంది. అన్ని పార్టీల వారు సభలు, సమావేశాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, నాటకాలు ఇవన్నీ కూడా ఈ విజ్ఞాన మందిరంలో ఏర్పాటు చేస్తారు. డైరెక్ట్గా మనం నాజ్ సెంటర్ వైపుగా వెళ్ళిపోవచ్చు. నుంచి వెళ్తే నాజ్ సెంటర్ కనిపిస్తుంది అన్నమాట.
అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో వెంకటేశ్వర విజ్ఞాన మందిరం లైన్ మనం చూస్తున్నాం. గతం కంటే మిన్నగా ట్రాఫిక్ పెరిగింది. అటువైపుగా శంకరవిలాస్ బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది కాబట్టి ఆ వాహనాలన్నీ ఇటుగా వస్తున్నాయి కొన్ని చూడండి. ఉదయం పూటే నిత్యం రద్దీగా కనిపించే ప్రాంతంగా మనం చూడొచ్చు. ఇటు మార్కెట్ వైపు వెళ్ళేవారు కానీ, కార్పొరేషన్కి వచ్చేవారు కానీ ఎవరైనా సరే ఇటుగా రాకపోకలు సాగించడం వల్ల ఇటు కూడా రద్దీ బాగా పెరిగిందనే చెప్పాలి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, గుంటూరు నగరాభివృద్ధి గురించి, అభివృద్ధి పథకాల గురించి, రాజకీయ అంశాల గురించి, ప్రగతి ఫలాల గురించి, రాష్ట్ర ప్రభుత్వ విధానాల గురించి ఏపీ అమరావతి ఛానల్లో ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. ప్రజా సమస్యల గురించి కూడా ఈ ఛానల్లో వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. గుంటూరు కార్పొరేషన్ పరిధిలో నాజ్ సెంటర్ వైపుగా వస్తున్నాం చూడండి. అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థలో మరింతగా అభివృద్ధి చెందే దిశగా ఈ సమీప ప్రాంతాల్లో కొన్ని రోడ్లను కూడా వేస్తున్నారు. టీటీడీ కళ్యాణ మండపం గుంటూరుకి అతి తక్కువ ధరలలో వినియోగదారులకి హాలు దొరుకుతుందన్నమాట. టీటీడీ కళ్యాణ మండపం అన్ని కళ్యాణ మండపాల కన్నా తక్కువ ధరతో ఇక్కడ రెంట్కి ఇస్తూ ఉంటారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారి కళ్యాణ మండపం మనం చూస్తున్నాం. చాలా క్లాస్గా ఉంటుంది, అద్దె కూడా తక్కువగానే ఉంటుంది. గుంటూరు నగరంలో అన్ని కళ్యాణ మండపాల కన్నా తక్కువ రెంట్ తీసుకునే కళ్యాణ మండపం టీటీడీ కళ్యాణ మండపం అనే చెప్పవచ్చు. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో నాజ్ సెంటర్ వైపుగా మనం వస్తున్నాం. టీటీడీ కళ్యాణ మండపం గుంటూరు. ఈ విధంగా గుంటూరులో అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతున్నాయి, మరింతగా అభివృద్ధి చెందాల్సి ఉంది. గుంటూరు ఒక గ్రేటర్ గుంటూరుగా ఏర్పాటు చేయనున్నారు. గుంటూరు మండల పరిధిలోని రూరల్ గ్రామాలన్నీ కూడా గ్రేటర్ కార్పొరేషన్లో కలపటం వల్ల గుంటూరు నగరం మరింత విస్తరణ దిశగా ముందడుగు వేస్తుందనే చెప్పాలి. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. త్వరలో గుంటూరు కార్పొరేషన్ గ్రేటర్ గుంటూరు కార్పొరేషన్గా మారే అవకాశం ఉంది. అప్పుడు గుంటూరు నగరానికి మరిన్ని నిధులు కూడా సమకూరుతాయని చెప్తున్నారు. ఈ విధంగా అభివృద్ధి దిశగా గుంటూరు నగరాన్ని మనం చూడొచ్చు. గతం కంటే మిన్నగా అభివృద్ధి దిశగా, అభివృద్ధి బాటగా గుంటూరు నగరం ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి.